హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనమైతే సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. ప్రతి సండే కూడా మన కోసం లేటెస్ట్ కలెక్షన్స్ అయితే తెస్తూనే ఉన్నారు కదండి. ఈసారి కూడా వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అన్నమాట. పెళ్లిళ్ళ కోసం తక్కువ బడ్జెట్లో కొత్త కలెక్షన్తో ఈ రోజు వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. ఎప్పట్లాగే మనకి ఒక చీర తీసుకున్నా కూడా Free Shipping అయితే ఉంటుంది. ఇక బయట అంటే ఇక్కడ హోల్సేల్ ప్రైస్కి ఇస్తారో అది మీకు తెలిసిందే, బయట అయితే డబుల్ ప్రైస్లో సేల్ చేస్తూ ఉంటారు. ఒకసారి షాప్కి రండి. సండే రోజు వీడియో రిలీజ్ అవ్వగానే చాలా ఫాస్ట్గా వచ్చేసేసేయండి. మీకు స్పెషల్గా కౌంటర్ కూడా ఉంటుంది, స్పెషల్ ప్రైస్తో, అంటే వీడియోలో చెప్పినటువంటి ప్రైస్తో ఆ కౌంటర్లో మీకు శారీస్ అనేవి ఇస్తారు. ఆన్లైన్లో కొనాలి అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక ఈ వీక్ స్పెషల్ కూడా ఉందండి. అదేంటంటే ప్యూర్ బ్రైడల్ కంచి పట్టు శారీస్, హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఏవైతే ఉన్నాయో అవి ఈ సండే రోజు ఫ్లాట్ 50% ఆఫర్తో ఇస్తున్నారు. అంటే 20,000 ఉన్న చీర 10,000కి కొనొచ్చు, 50,000 ఉన్న చీర 25,000 అట్లా అన్నమాట. సో ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది, సండే రోజు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ శారీ చూద్దాం. ఎలాంటి శారీ చూపిస్తున్నారండి?
మనం కంపల్సరీ మనకి వీడియోలో ఫస్ట్ చూపించేది మనకి టిష్యూ పట్టులో చూపిస్తాం. అందులో కొత్త డిజైన్స్ వచ్చినాయి ఈసారి మనకి సండే స్పెషల్గా. అందులో ఏంటంటే మనకి అన్నీ కూడా మ్యారేజ్ అండి, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి కలెక్షన్ కూడా చాలా వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ అన్ని చాలా బాగా వచ్చినాయి.
ఓకే,
చూసారు, ఇది మనకి ఆల్ ఓవర్లో వస్తుంది సారీ అంతా కూడా. ఇందులో కూడా మనకి 1500కి వేసినాం కదా అని తక్కువ చేస్తారు. మనం 1 మీటర్ పళ్ళు అయితే పక్కా వస్తుంది. ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే మనకి చాలా చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇలా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని కూడా కొత్తగా వచ్చినాయి అనమాట. మనకి సండే స్పెషల్లో ఓన్లీ 1500కే ఇస్తున్నాం ఇది. డిజైన్స్ అయితే మాత్రం టిష్యూ పట్టులోనే ఇస్తున్నాం కదా అనుకుంటారు, కానీ డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్తవి వస్తున్నాయి. ఇప్పుడు మార్కెట్ అంతా రన్నింగ్లో ఏ వెరైటీస్ నడుస్తుందో అదే తయారు చేస్తూ ఉంటాం మనం. అలా ఇది చూడండి, ఈ సండే స్పెషల్గా ఇస్తున్నాం. అది కూడా సిబిఆర్ అంటే తెలుసు, సండే అన్నప్పటికీ పట్టు చీరలో స్పెషల్గా కొత్త కొత్త డిజైన్స్ ఇస్తారని. అలాగే ఈ సండే స్పెషల్లో మనం కొత్త వెరైటీస్ ఇస్తున్నాం. రేట్లు కూడా చాలా రీజనబుల్లో ఉంటాయి. మన దగ్గర ఏంటంటే ఎప్పుడు కూడా సింగిల్ సారీ తీసుకున్న Free Shipping అనేది కంపల్సరీ ఉంటుంది. ఇలా
డిజైన్స్ చూడండి ఎంత బాగా వచ్చాయి.
చాలా చాలా డిజైన్స్ మారినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1500. మన దగ్గర ఏంటంటే స్టోర్కి వస్తున్నారు ఈ మధ్యన అంతా కూడా మనం చెప్పిన కాడి నుంచి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అవి చూసుకోడానికి లైవ్లో చూసుకుంటున్నారు వచ్చి.
ఇలా ఈసారి అయితే డిజైన్స్ అన్ని కూడా కొత్తగా వచ్చినాయి అనమాట.
మీకు ఓకే,
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా కొత్తగా వచ్చినాయి. అందులో ఇప్పుడు కంటిన్యూ మనకి మ్యారేజ్ సీజనే ఉంది, దానికోసం కలెక్షన్ కూడా కొత్త కొత్తగా చేయించినాం అనమాట. కలర్స్ చూసారా, ఫ్యాన్సీ కలర్ అనమాట.
ఫ్యాన్సీ కలర్ వచ్చింది మనకి.
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1500లోనే.
ఆహా,
మనకి సింగిల్ శారీ తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే మనకి స్పెషల్గా పంపిస్తాం, మన Free Shipping ఉంటుంది. ఇలా చూడండి, మీకు డిజైన్స్ అయితే చాలా ఇస్తున్నాను. సిబిఆర్ అంటే తెలుసు కదా మీకు, ఓన్ వ్యూవర్స్ అని. ఎవరి సండే కూడా కొత్త కొత్త కలెక్షన్ ఇస్తాను. రేట్లు మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్లు మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఇస్తూ ఉంటాం. చూడండి, సండే స్పెషల్లో టిష్యూ బొట్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి, అది కూడా ఓన్లీ 1500.
ఓకే.
చూడండి, మనకి ఇందులో అయితే మనకి 7 కలర్స్ వచ్చినాయి. ఇలా అంటే వీడియోలో అయితే అన్నీ చూపించినాను కానీ కొన్ని చూపిస్తున్నాను. ఇందులో కొన్ని కలర్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1500. ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది చూడండి, ఇది మనకు వచ్చేసి బార్డర్ వచ్చేసి గోల్డ్ వచ్చేసి బాడీ అంతా మనకి సిల్వర్ వస్తుంది.
ఓకే,
పళ్ళు ఆర్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తాయి అన్నమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, కొంచెం లెంత్ బార్డర్ వస్తాయి. ఇలా ఇందులో కూడా డిజైన్స్ ఏంటంటే మనకు 6-7 డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి.
బాగున్నాయి. అంటే
చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి.
మనకి ట్రెడిషనల్ కంచిపట్టు డిజైన్స్ మంచి బ్రైట్ కలర్స్ లోనే వచ్చాయి.
ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి బాడీ టోటల్గా సిల్వర్ బాడీ are పళ్ళు అంతా కూడా, ఓన్లీ బార్డర్ ఒకటి వచ్చేసి మనకి గోల్డ్ వస్తుంది అనమాట. మనకి ఈ డిజైన్లో వచ్చేసి 6-7 కలర్స్. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
పింక్ అండ్ గ్రీన్, అలాగే ఇది చూస్తే మస్టర్డ్ ఎల్లో అండి, దానికి పింక్ ఇచ్చారు.
ఇలా ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం. ఓన్లీ 1600.
1600 అది కూడా.
1600లో ఏవి పట్టు చూడండి, క్లాత్ చూసుకోవచ్చు, మీకు ఎంత మెత్తగా ఉంటుంది అన్నది కూడా చెప్తాను మీకు. చూడటానికి ఏవి డిజైన్ చూపిస్తున్నారు, తక్కువ రేట్లు ఇస్తున్నారు, క్వాలిటీ బాగుంటుందా బాగోదా అని డౌట్ ఉంటుంది. మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనకి ఈ రేంజ్లో ఈ వెరైటీస్ అన్ని కూడా తయారు చేయగలుగుతున్నాం. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, ఇవన్నీ కూడా 3000 ప్లస్లోనే ఉంటాయి కానీ తక్కువ ఉండదు. ఇలా డిజైన్స్లో కలర్స్లో కూడా చాలా వచ్చింది మనకి. చూసారా, ఇందులో కూడా మనకు 6-7 కలర్స్ వచ్చినాయి.
ఇవన్నీ కూడా ఓన్లీ 1600. Free Shipping అనేది కంపల్సరీ. మీరు కంపల్సరీ ఏంటంటే స్టోర్కి రమ్మని ఎందుకు చెప్తున్నామంటే డైరెక్ట్ లైవ్లో చూసుకున్న కలర్స్, డిజైన్స్, వీటితో పాటు ఇంకా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఎప్పుడు కాంబో ఆఫర్స్ ఎప్పుడూ ఉంటాయి ఆఫర్లో. 2000కి 2 సారీస్, 1000కి 2 సారీస్. అవే కాకుండా బ్రైడల్ కలెక్షన్, పెట్టుబడి చీరలు అన్నీ ఉంటాయి. స్టోర్కి వస్తే ఏంటంటే ఆల్ వెరైటీ చూసుకోవచ్చు వీటితో పాటు. ఇదైతే కంపల్సరీ స్టోర్కి వచ్చినప్పుడు ఆన్లైన్లో యూట్యూబ్ చూసి వచ్చినామని మెన్షన్ చేస్తేనే మీకు సెపరేట్ క్యాబిన్లో చూపిస్తారు ఈ వెరైటీస్ అన్నీ కూడా, ఈ రేట్లు అన్నీ కూడా.
సెపరేట్ క్యాబిన్ ఉంటుందండి.
సెపరేట్ క్యాబిన్ ఉంటుంది, క్యాబిన్లో కూర్చొని చూస్తారు. నేను ఏదైతే స్క్రీన్ మీద చూపిస్తున్నానో అవే సారీస్ చూపిస్తారు అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 1600లో.
కలర్స్ కొంచెం సిమిలర్ వచ్చినప్పటికీ బార్డర్స్ చేంజ్ అవుతాయి చూడండి, డిజైన్స్ చేంజ్.
డిజైన్స్, బార్డర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1600.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కొత్త వెరైటీస్, కొత్త వెరైటీస్ అంటున్నాం కదా చూడండి. ఈ సండే స్పెషల్ అనమాట. వెరైటీ టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. బాడీ అంతా కూడా ఆల్ ఓవర్ మీనా వర్క్ వస్తుంది చూడండి. ఇలా
ఓకే,
బాడీ డిజైన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇందులో చాలా వెరైటీస్ చూపిస్తాను మీకు. కొత్తగా చేయించడం ఇవి. ఇలా కలర్స్ కాంబినేషన్స్ కూడా అన్ని కూడా కొత్తగా వస్తాయి మీకు. ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ ఇలా చూడండి.
లైట్ పింక్, ఇందాక డార్క్ పింక్ చూసాం కదా, ఇది బేబీ పింక్ లో, అలాగే ఇది వేరే పింక్ మళ్ళీ
మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్. మనకి ఇదే డిజైన్లో మనకి 6-7 కలర్స్, అన్ని ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
కొంచెం టిష్యూ బేస్ కాబట్టి డిఫరెంట్ గా ఉంది, లెమన్ ఎల్లో కలర్ లో.
టోటల్ బాడీ అంతా మ్యాంగో డిజైన్, మధ్యలో తీగ స్టైల్ వస్తుంది అనమాట. మీనా వర్క్లో ఆల్ ఓవర్లో వస్తుంది. ఇదో కలర్ వస్తుంది చూడండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ అన్ని. ఇలా ఇవన్నీ మనం సండే స్పెషల్ ఆఫర్లో కొత్త వెరైటీస్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అన్నీ కూడా స్పెషల్గా ఓన్లీ 1800లో ఇన్ని కొత్త డిజైన్స్ ఇస్తున్నాం చూడండి.
1800లోనే వస్తాయండి.
ఓన్లీ 1800లో
3000 రేంజ్ లో కొంటాం మనం బయట.
3, 3, 5, 4 ఆ రేంజ్లో వస్తుంది ఏ షోరూమ్కి వెళ్ళినా సరే.
అదే.
మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనం ఇన్ని వెరైటీస్ ఇస్తున్నాం every Sunday, plus reasonable price ఇస్తున్నాం మనం. ఇలా మనకి ఇందులో అయితే కలర్ చార్ట్ బాగా వచ్చినాయి. మ్యాంగో డిజైన్లో 2 డిజైన్స్ వచ్చినాయి. 2 డిజైన్స్లో కూడా మనకి ఒక 10 10 కలర్స్ ఉన్నాయి.
ఇలా
ఓకే,
ఇవన్నీ కూడా ఓన్లీ 1800. అది కూడా ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోవచ్చు, సిబిఆర్ అంటే Free Shipping. మనం సింగిల్ శారీ తీసుకోండి, ఆల్ ఓవర్ ఇండియాలో Free Shipping అనేది కంపల్సరీ ఉంటుంది. స్టోర్కి వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీ మెన్షన్ చేయండి నాకు. యూట్యూబ్ చూసి ఆన్లైన్ చూసి వచ్చినామని చెప్తే మీకు సెపరేట్ క్యాబిన్లో వెరైటీస్ అన్నీ చూపిస్తాను అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1800లో.
1800లో వస్తాయి ఇవి. షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ మంచిగా
ఇంకా ఎక్కువ డిజైన్ చూసుకోవచ్చు. నేను ఏంటంటే ఆన్లైన్లో మనకి వీడియోలో ఎక్కువ కలర్స్ అన్ని చూపించలేను. మన స్టోర్కి వస్తే ఏంటంటే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు. మనకి ఇందులో వచ్చిన రెండే రెండు డిజైన్లు, ఒక డిజైన్లో 10 కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800. ఇలా చాలా అంటే చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
చూడండి, ఇలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఇది మనకి టిష్యూ పట్టులోనే మనకి ఏంటంటే సింగిల్ డిజైన్లో కలర్స్ బాగా వచ్చినాయి చూడండి.
నెక్స్ట్ చూద్దాం.
సింగిల్ డిజైన్లోనే మనం ఇదివరకు ఒకసారి ఇచ్చాం కలర్స్ ఎక్కువ. అలాగే సేమ్ డిజైన్లో మనకి ఏంటంటే ఇది ఒక 10 కలర్స్ వచ్చినాయి అనమాట. ఇది కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇలా చూడండి, చాలా గ్రాండ్గా పళ్ళు వస్తుంది.
పళ్ళు అయితే గ్రాండ్గా ఉంది.
బ్లౌజ్ కూడా ఇలా టిష్యూ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి ఎప్పుడూ చెప్తానే ఉంటాను నేను, ఫుల్ వస్తుంది. ఈ 30 సెంటీమీటర్స్ అన్నది కంపల్సరీ ప్లేన్ ఇస్తాను. రేట్ తక్కువ ఇస్తున్నారు కదా, కొన్ని చీరల్లో వస్తాయి తక్కువ రేట్ చీర, పట్టు చీరలో 1 మీటర్ ప్లేన్ వస్తుంది. ఇది ఏంటంటే మన ఓన్ తయారీ కాబట్టి, ఓన్ వివర్సింగ్ కాబట్టి మన దగ్గర అలా ఉండదు. 30 centimetres and 40 centimetres plain వస్తుంది. చూడండి ఇలా కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ వచ్చినాయి మనకి. సేమ్ డిజైన్లోనే కలర్స్ అనమాట. మనకి సండే స్పెషల్లోనే ఇస్తున్నాయి ఇది కూడా ఇప్పుడు, ఎందుకంటే మ్యాక్సిమం అన్ని మ్యారేజ్ కంటిన్యూ 3 మంత్స్ వరకు కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి స్పెషల్ ఆఫర్లో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇస్తున్నాం సిబిఆర్లో. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1900. చూసారా, సేమ్ డిజైన్లో మనకి కలర్స్ బాగా వచ్చినాయి. బార్డర్ కానీ కలర్స్ కానీ ఇలా బార్డర్ కూడా మీకు లెంత్ బార్డర్ వస్తుంది అనమాట. ఇంకొకసారి కలర్స్ అన్ని చూపిస్తాను మీకు. ఇలా చూడండి, 1900లో సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్ వచ్చినాయి మనకి. యాక్చువల్గా పట్టు చీరలో ఇన్ని కలర్స్ ఏమో ఒకటే డిజైన్లో స్పెషల్గా చేయించినాం అనమాట ఇవన్నీ. చూసారా, సింగిల్ శారీ కూడా మన దగ్గర Free Shipping అనేది కంపల్సరీ ఉంటుంది. మీకు మరీ మరీ చెప్తాను, స్టోర్కి వచ్చినప్పుడు కంపల్సరీ మెన్షన్ చేయండి. యూట్యూబ్ చూసి వచ్చామని చెప్తే మీకు పైన సెపరేట్ క్యాబిన్లో వెరైటీస్ అన్నీ కూడా చూపిస్తాను. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1900.
ఓకే, 1900 రూపీస్లో.
ఇన్ని కలర్స్ ఉన్నాయి మనకి చూడండి.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి, టిష్యూ పట్టులోనే కొత్త వెరైటీస్. నేను చెప్పాను కదా, సండే సండే కొత్తగా ఇస్తాను. అందులో మ్యారేజ్ సీజన్ ఉంది, కొత్త డిజైన్స్ ఇస్తాను. Total different. ఇందులో ఏంటంటే చూడండి, మీనా వర్క్ వస్తుంది, సిల్వర్ వర్క్ వచ్చింది, ఇలా కాపర్ జరీ కూడా ఉంది. టోటల్ డిఫరెంట్ అనమాట.
రిచ్ పళ్ళు అండి.
రిచ్ పళ్ళులో 1 మీటర్ పావు ఉంటుంది మీకు. చాలా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. ఇందులోనే మనకి కలర్స్ కూడా వచ్చింది మనకి ఈ డిజైన్లో.
లెమన్ ఎల్లో డిఫరెంట్గా ఉందండి, అంటే కొంచెం నియాన్ గ్రీన్ లాగా కూడా ఉంది. మీనా వీవింగ్తో చాలా బాగుంది. ఇది కూడా చూడండి, లైట్ బ్లూ కలర్.
చూడండి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ మీకు. చూసారు ఎంత క్లాస్గా ఉందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ పింక్ కాంబినేషన్ అన్నది పట్టు చీరకి కామన్. పట్టు చీరకి ఎప్పుడు కూడా పింక్ కలర్ బార్డర్ అన్నది అందం. మనకి ఏ కలర్ కన్నా ఎవరికైనా సూట్ అవుతుంది అనమాట.
ఇది
ఎక్కువ పింక్ ఇస్తారు.
పీచ్ కలర్ చాలా బాగుంది.
చూడండి, పీచ్కి గ్రీన్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంది. మంచి కలర్స్ ఇచ్చాడు ఇందులో. ఇందులో వచ్చేసి మనకు ఒకటి 6-7 కలర్స్ వచ్చినాయి అనుకుంటా. ఎవ్రీ సండే అన్నది కొత్త ఐటమ్స్ ఇస్తాను. అందులో ఇదో డిజైన్ వచ్చింది చూడండి, ఇది ఒక డిజైన్ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లోనే. ఇది కూడా యాక్చువల్గా 6000 ఆ రేంజ్లో వస్తాయి మీకు, 5, 5, 6 ఆ రేంజ్లో ఉంటాయి. మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో 2300కి ఇస్తున్నాం.
2300.
2300కి ఇంత కొత్త డిజైన్స్ ఇస్తున్నాను. క్వాలిటీ 100% మంచి క్వాలిటీ ఇస్తాను. సో చూడండి, వెరైటీస్ అన్ని చూపిస్తాను. మనకి ఈ డిజైన్లో అయితే మనకి కలర్స్ బాగా వచ్చినాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్, కలర్ చార్ట్ బాగా వచ్చింది. ఇది ఒక డిజైన్, ఇందులో కూడా వైట్ వచ్చింది చూడండి, మంచి కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 2300.
డిజైన్స్ చాలా బాగా వచ్చాయండి.
డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ ఇస్తున్నాం మీకు. డిజైన్స్ కొత్త ఇస్తాయి, కలర్ కాంబినేషన్స్ కొత్తగా ఉంటాయి మీకు. అంటే కామన్గా టిష్యూ పట్టు అన్నది కామన్గా వస్తుంది, కానీ డిజైన్స్ అన్నది కొత్తగా ఇస్తాను, కాంబినేషన్స్ అన్ని కూడా కొత్తగా ఇస్తాను.
కొత్తగా వస్తుంది.
చూడండి, ఇవన్నీ కూడా 2300. మంచి కలర్స్ అన్నమాట. చూడండి, కలర్ చార్ట్ మొత్తం చూడొచ్చు.
నెక్స్ట్ చూద్దాం.
టోటల్ డిఫరెంట్ ఐటమ్స్ మేడం ఇవన్నీ కూడా టిష్యూ పట్టులోనే కొంచెం టోటల్ కుట్టు బార్డర్ వచ్చేసి బ్రైడల్ కలెక్షన్లో వస్తాయి. ఫినిషింగ్ కానీ మీకు ఆ బార్డర్ కానీ
ఫీల్ అంతా అట్లాగే ఉందండి, సేమ్.
శారీ అంతా చూడండి. మీకు స్పెషల్ ఏంటంటే బార్డర్ హైలైట్. మీకు కంచి బార్డర్లో బార్డర్ టోటల్ డిఫరెంట్ వస్తుంది, పళ్ళు కూడా టోటల్ డిఫరెంట్.
ఓకే.
ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ చాలా వస్తాయి. ఇలా చూడండి, బాడీ పార్ట్ అంతా కూడా మీకు షైనింగ్ చూసారా? మీకు 1 గ్రామ్ 2 గ్రామ్ ఒక 25,000 30,000లో వస్తాయి ఫినిషింగ్ ఇందులో వస్తుంది. మీకు వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఇందులో ఏంటంటే స్పెషల్ డిజైన్స్ చాలా వచ్చినాయి.
కలర్స్ కూడా బాగున్నాయి చూడండి ఒకసారి.
కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తాను. ఇలా పళ్ళు హెవీగా వస్తుంది, బాడీ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూసారు,
ఇంకా డిఫరెంట్ అంటే కనకాంబరం కలర్, మెహందీ గ్రీన్ ఇచ్చారు.
ఈ కలర్ చాలా తక్కువ వచ్చేది. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, టోటల్ డిఫరెంట్ డిజైన్. మీకు కంచిపట్టులో మనకి ఈ డిజైన్స్ అన్నది తక్కువ వచ్చేది. ఇలా ఫ్యాన్సీలో ఏమంటే ఈ డిజైన్స్ అన్నీ ఇస్తాను. ఇలా చూడండి, మీకు ప్రతిసారికి డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నాను. మీకు చాలా ఉంది వెరైటీస్ ఇందులో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఇది కూడా బాగుంది. అంటే ఇప్పుడు ట్రెండింగ్ కాంబినేషన్లో అండి, పీచ్ మెజంతా కాంబినేషన్ ఇవ్వడము.
మనం స్పెషల్గా ఇస్తున్నాము ఈ సండే స్పెషల్గా ఓన్లీ 2800లో. చూడండి ఇంత మంచి డిజైన్స్
మంచి డిజైన్స్ అండి, 2800 రూపీస్లో.
2800లో ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాను చూడండి. అలా ఇందులో మీకు ఇంకా చూడాలి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదో కాంబినేషన్. ఇవన్నీ మీకు టోటల్ డిఫరెంట్గా చెప్తుంది కదా, 25,000 20,000 ఆ రేంజ్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనం సివిఆర్ కస్టమర్స్కి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి మనం ఈ రేంజ్లో తయారు చేస్తున్నాం అనమాట.
లైట్ బ్లూ, పింక్, బ్లూ కూడా డబుల్ బార్డర్తో బాగుంది.
ఇలా ఇవన్నీ కూడా 2800లో. ఎక్కువ సింగిల్ డిజైన్స్ ఉన్నాయి, 1 2 అయితే మనకి డబల్ డబల్ వస్తున్నాయి. ఇలా చూడండి, ఇలా ఇవన్నీ కూడా 2800లో. ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో కలర్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది చూడండి.
చూడండి ఎంత బాగుంది. దాంట్లో కలర్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా
చూసారా?
2800లో ఇంత మంచి కలెక్షన్ అంతా వచ్చింది మన దగ్గర చూడండి.
నెక్స్ట్ చూద్దాం.
మనకి సెమీ పట్టులో జాలర్ సిల్క్ అని చెప్పేసి సారీ అంతా ఏంటంటే మనకి చెక్స్ టైప్లో వస్తుంది. ఇలా మనకి పళ్ళు ఇలా వచ్చేసి శారీ అంతా టోటల్గా మనకి ఇలా వస్తుంది. బార్డర్ పైన టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే.
సారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఈ చెక్స్ కానీ ఆ బుటా కానీ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే మనకి కలర్ చాలా వస్తాయి మీకు. ఇలా కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇలా కలర్స్ సేమ్ డిజైన్లోనే మనకి అన్ని కలర్స్ వస్తాయి అనమాట. సెమీ పట్లో వస్తుంది ఇది. ఓన్లీ 1200 రూపీస్లో.
1200 రూపీస్లోనే
ఓన్లీ 1200లో మనకి సెమీ సిల్క్ ఇస్తాం అనమాట.
టెంపుల్ వీవింగ్ బార్డర్ అండి. ఆల్ ఓవర్ చెక్స్ ఇచ్చేసి మధ్యలో కూడా బూటా ఇచ్చారు.
ఆల్ ఓవర్ చెక్స్, మనకి బార్డర్ అంతా కూడా సేమ్ వస్తుంది. టెంపుల్ అయితే కంపల్సరీ ఉంటుంది. బాడీ అంతా కూడా డబుల్ బుట్ట వస్తుంది చూడండి. అట్లనే కలర్స్ చాలా వచ్చినాయి మనకి. ఒకసారి కలర్స్ అన్ని చూడండి. ఇవన్నీ కూడా ఓన్లీ 1200. మన దగ్గర ఏ సారీ తీసుకున్నా సరే Free Shipping. 1200 తీసుకున్నా కదా Free Shipping లేదు అన్నది లేదు. 1000లో తీసుకున్నా 1200లో తీసుకున్నా సరే సిబిఆర్లో ఎప్పుడు Free Shipping. చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా 1200. కొన్ని చూపిస్తున్నా, ఇందులో ఇంకా కలర్స్ సేమ్ డిజైన్లోనే కలర్స్ ఉంటాయి ఇంకా మీకు. చూడండి,
ఇప్పుడు ఎలాంటి శారీ అండి?
మనం ఇప్పుడు దాకా టిష్యూ పట్లు అట్లా చూసినాం కదా, ఇది మన కంచిలో కుట్టు బార్డర్ వస్తుంది. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి అన్నీ కూడా. ఇలా చూడండి, కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి డిజైన్స్లో ఒక 4-5 డిజైన్లు వస్తాయి మనకి ఇందులో. ఇలా చూడండి, మంచి లెంత్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది. ట్రెడిషనల్లో బార్డర్ వచ్చేసి కుట్టు బార్డర్ అంటారు దీన్ని మీకు. కంచిలోనే కుట్టు బార్డర్ అనమాట. ఇలా ఇదో కాంబినేషన్, సేమ్ డిజైన్లోనే ఇదో కాంబినేషన్ చూడండి. ఇలా చూడండి, ఇదొక డిజైన్ చేంజ్ అవుతుంది. అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ట్రెడిషనల్ కలర్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో. మీకైనా కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి అనమాట.
మంచి మ్యాంగో ఎల్లోకి రెడ్ కలర్ ఇచ్చారు చూడండి.
రెడ్ కలర్, ఇది కూడా మనకి పెళ్ళిళ్ళకి వాడే సారీ కాంబినేషన్ చూడండి. పెళ్ళిళ్ళు అనగానే వైట్ చీర కూడా వచ్చింది మళ్ళీ. ఎల్లో పక్కన వైట్, రెండు పెళ్లి కూతురు చీరలే.
ఎల్లో ఒకటి, ఆఫ్ వైట్ ఒకటి.
ఎల్లో ఒకటి, ఆఫ్ వైట్ ఒకటి. కంచిలో కుట్టు బార్డర్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో 2300లో.
2300లో వస్తుంది.
2300లో మన దగ్గర ఎప్పుడు కూడా Free Shipping ఉంటుంది కంపల్సరీ మీకు చెప్తున్నాను. కాంబినేషన్ చూసారా, బ్రైడల్లో తప్ప ఎందులోనూ దొరకదు ఈ కాంబినేషన్ మీకు పట్టులో. 20,000లో ఇస్తాను సేమ్ కాంబినేషన్లో. చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషన్ ఇది మీకు.
ఇది only single sari. Same sari ఇంకోటి కావాలన్నా లేదు అది ఆ కాంబినేషన్లో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2300 కంపల్సరీ. మీకు చెప్తున్నాను, స్టోర్కి వస్తే కంపల్సరీ యూట్యూబ్ చూసి వచ్చామని చెప్పాలి. చెప్తే ఏంటంటే మనం సెపరేట్ క్యాబిన్లో చూపిస్తాం వెరైటీస్ అన్నీ కూడా. ఇలా 2300లో మనకి ఇన్ని వెరైటీస్ మీకు బ్రైడల్లో వచ్చే కలెక్షన్ అంతా మీకు చూపిస్తున్నాను. ఇలా చూడండి, ఇలా
Red colour medium length border వచ్చింది.
Rupees 2,000 received on PhonePe.
చూడండి, చాలా అంటే చాలా మంచి కలెక్షన్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా 2300లో. ఇలా చూడండి, మనం ఇవే కాదు సేమ్ రిపీట్ కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం 2300లో ఇంత మంచి పట్టు చీరలు ఇస్తున్నాం, కుట్టు బార్డర్లో ఇస్తున్నాం అవి కూడా చూడండి.
ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి?
ఇప్పుడు టోటల్గా మనం silk mark 100% handloom sari చూపిస్తున్నాను.
okay
సండే స్పెషల్గా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇప్పుడు అంతా కూడా సిబిఆర్లో ఈ సండే స్పెషల్ అన్నమాట. ఎనీ బ్రైడల్ కలెక్షన్ 15,000 to 50,000 దాకా ఏ సారీ తీసుకున్నా సరే మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నా.
ఓకే, ఇవి ప్యూర్ పట్టు బ్రైడల్.
ఇది 100% ప్యూర్ బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. 100% హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. మనకి టిష్యూ పట్టులో తీసుకోవచ్చు, మనకి పట్టులో ప్యూర్ పట్టులో తీసుకోవచ్చు. ఇందులో తీసుకున్నా సరే మన దగ్గర 15,000 to 50,000 దాకా ఎప్పుడూ సరే బ్రైడల్ కలెక్షన్ ఉంటాయి వెరైటీస్. ఇందులో ఏ చీర తీసుకున్నా ఓన్లీ సండే స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. సిబిఆర్ కస్టమర్స్, యూట్యూబ్ కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాము. Only Sunday
wedding purpose తీసుకోవాలంటే ఇది మంచి offer.
24% bridal collection ఏ సారీ తీసుకున్నా సరే 15,000 to 50,000 దాకా ఏ చీర తీసుకున్నా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
విన్నారు కదా, సండే మాత్రమే కదండి ఇది?
Only Sunday. మళ్ళీ మండే వచ్చి 50% ఆన్లైన్లో చెప్పారు కదంటే నేను ఇవ్వను.
అంటే
ఓన్లీ సండే రోజునే స్పెషల్ ఆఫర్ ఇది.
ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్. ప్యూర్
సండే మనకి ఎలాగా యూట్యూబ్ కస్టమర్స్ మన ఆన్లైన్లో సారీస్ అందరికీ చాలామంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్గా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ అంతా ఆఫర్లో ఇస్తున్నాం అనమాట మనం.
ఈ కలెక్షన్ వరకు మాత్రమే. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్.
ఇది ఒక్కటే నేను చూపించే కలెక్షన్ అంతా. ఇందులో వెరైటీస్ చాలా ఉన్నాయి, జస్ట్ శాంపిల్ కోసం కొన్నే చూపిస్తున్నా. మన దగ్గర అయితే హ్యాండ్లూమ్లో మనం ఓన్ వేవర్స్ కాబట్టి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇందులో మీకు ఏ చీర తీసుకున్నా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్, అది కూడా ఓన్లీ సండే ఒక్కరోజు మాత్రమే. మీకు టిష్యూ పట్టులో తీసుకోండి, బ్రైడల్లో మీకు సెల్ఫ్లో తీసుకోండి, కాంట్రాస్ట్లో తీసుకోండి, బ్రైడల్ కలెక్షన్ ఏది తీసుకున్నా సరే మీకు
ఏది అంటే ఇప్పుడు 50,000 ఉంటే 25,000 వస్తుంది,
25,000, 15,000 ఉంటే 750, 7,500గా వస్తుంది మనకి.
7-5K వస్తుంది. అట్లా
అట్లా ఇవన్నీ హ్యాండ్లూమ్ సారీస్ కదా మేడం.
చాలా మంచి ఆఫర్ అండి, మళ్ళీ మళ్ళీ రాదు. ఇది కూడా ఒక్కరోజు మాత్రమే ఉంది.
ఒక్కరోజే సండే ఒక్కరోజే, దానికోసం సిబిఆర్ కస్టమర్స్ కోసం స్పెషల్గా ఇస్తున్న ఒక్కరోజు స్పెషల్ ఆఫర్ ఇది. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నా. నెంబర్ ఆఫ్ సారీస్ 500 చీరలు చూపిస్తాను మీకు. మీకు 15,000 to 50,000 దాకా 500 నుంచి 1000 చీరలు వెరైటీస్ నేను చూపించగలుగుతాను. జస్ట్ మన వీడియోలో అన్నీ చూపించడం, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైను. ఇది చూసారా, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్, ఓన్లీ సండే. అది మాత్రం మర్చిపోవద్దు, ఓన్లీ సండే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇన్ని వెరైటీస్ ఉంటాయి. ఇందులో మీకు ఏ చీర తీసుకున్నా సరే ఓన్లీ ఫ్లాట్ 50% డిస్కౌంట్లో బ్రైడల్ కలెక్షన్లో.
సో ఇలాంటి మట్టా చూసారు కదా, ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి, ఓన్లీ సండే మాత్రమే. సో ఇట్లాంటి ప్యూర్ పట్టు శారీస్ కావాలి అంటే ఆ రోజు షాప్కి వచ్చేసేయండి, 50% ఆఫ్లో తీసుకోండి. అవి కాకుండా మిగతా కలెక్షన్ అంతా మనకి వీడియోలో చూపించారు కదా, బడ్జెట్లో వచ్చే విధంగా లేటెస్ట్ డిజైన్స్తో న్యూ పట్టు శారీ కలెక్షన్ వచ్చింది. అవి కూడా చక్కగా హోల్సేల్ ప్రైజే, ఆన్లైన్లో కూడా తీసేసుకోవచ్చు, ఆఫ్లైన్లో అయినా తీసుకోవచ్చు. ఇక వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.